బీసీ కుల గణన నివేదిక వివరాల వెల్లడిపై సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. కేబినెట్లో చర్చించకుండా నివేదిక వివరాలు వెల్లడించడంపై ఆయన మండిపడ్డారు. ఇవాళ ఎస్సీ కమిషన్ నివేదికకు సంబంధించిన ప్రెస్ మీట్ను క్యాన్సిల్ చేశారు. రేపు కేబినెట్ ముందుకొచ్చాకే ఎస్సీ కమిషన్ నివేదిక వివరాలు వెల్లడించాలని నిర్ణయించారు. బీసీ కులగణన నివేదిక వివరాల వెల్లడిపై సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. కేబినెట్లో చర్చించకుండా నివేదిక వివరాలు వెల్లడించడంపై ఆయన మండిపడ్డారు. ఇవాళ ఎస్సీ కమిషన్ నివేదికకు సంబంధించిన ప్రెస్ మీట్ను క్యాన్సిల్ చేశారు. రేపు కేబినెట్ ముందుకొచ్చాకే ఎస్సీ కమిషన్ నివేదిక వివరాలు వెల్లడించాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. Raju.
Rajeshwari, CM Revanth Reddy cabinet sub committee పైన ఏదైతే మంత్రుల పైన సీరియస్ గా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే నిన్న ఆ కేబినెట్ సబ్ కమిటీకి కులగణనకు సంబంధించి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ ను planning commission principal secretary Sandeep Sultania, ఇతర అధికారులు కూడా కేబినెట్ ఉపసంఘానికి అందించడం జరిగింది. అందించిన తర్వాత సెక్రటేరియట్ లో దానిపై కొద్దిసేపు చర్చించిన తర్వాత అనంతరం ఆ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో cabinet sub committee press meet కూడా నిర్వహించింది. అయితే ఆ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంలో అందులో కొన్ని ఏదైతే ఆ కుల గణనకు సంబంధించి అంకెలు సంఖ్యలు ఏవైతే ఉన్నాయో, కులాల వారీగా ఏవైతే ప్రధానంగా పర్సంటేజ్లు ఏవైతే లెక్కలు చెప్పడం జరిగిందో, ఈ లెక్కలపై సీఎం రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది, సీరియస్ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే కేబినెట్ లో ఇంకా వాటిని చర్చించలేదు. కేబినెట్ చర్చించి ఆమోదించిన తర్వాత వెల్లడించాల్సిన విషయాలను ముందుగానే ఎందుకు వెల్లడించవలసి వచ్చిందని చెప్పి కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ రోజు ఎస్సీ కమిషన్ కు సంబంధించి కూడా అదే విధంగా ఏకసభ్య కమిషన్ ఇప్పటికే నివేదికను కూడా మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించింది. దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు సెక్రటేరియట్ లో ప్రెస్ మీట్ నిర్వహించాల్సి ఉంది అని చెప్పి దీనికి సంబంధించి షెడ్యూల్ ముందే ఉండింది. అయినప్పటికీ ఈ రోజు తీరా సమయానికి ఆ ప్రెస్ మీట్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నిన్నటి ఎఫెక్ట్ తోటే ఈ ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో దీనికి సంబంధించి రేపు నిర్వహించబోయే కేబినెట్ సమావేశంలో కేబినెట్ లో చర్చించి ఆమోదించి అదేవిధంగా రేపు అసెంబ్లీలో సో పెట్టబోతా ఉన్నారు ప్రభుత్వం కాబట్టి సో రేపు అసెంబ్లీ వేదికగా దీన్ని ప్రకటించాలని చెప్పి భావించిన భావించినట్టుగా మనకు ప్రభుత్వం అయితే కనిపిస్తా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇవన్నీ కూడా ముందస్తుగా వెల్లడించడం వల్ల సో కింద వీరిపై సీరియస్ అయినట్టుగా, సీఎం సీరియస్ అయినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. సో అందుకే ఈ రోజు జరగాల్సినటువంటి ప్రెస్ మీట్ కూడా సో క్యాన్సిల్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో రేపు కేబినెట్ లో పెట్టిన తర్వాత సో కుల గణన రిపోర్ట్ కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఏదైతే వర్గీకరణకు సంబంధించిన నివేదిక కావచ్చు, ఈ రెండు కూడా కేబినెట్ లో ఆమోదం తెలిపిన తర్వాత శాసనసభలోనే ప్రకటించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.